హలో అందరికీ, welcome to Varada Fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి డైలీ బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను కదా. ఈరోజు కూడా మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. మరి అది చూడాలంటే ఏం చేయాలో తెలుసు కదా. ఇంకేం చేయాలి? మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంతవరకు అయితే ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు వచ్చేసి మన దగ్గర డైలీ వేర్లో ఇప్పుడు క్రేప్ శారీస్ వచ్చాయండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఒక శారీ చూసుకుంటే మనం ఎంత బాగా కనిపిస్తుందో. చిన్న బార్డర్ అండి. క్లాత్ విషయానికి వస్తే మెటీరియల్ చాలా బాగుందండి. దీంట్లో వచ్చి మనకి పళ్ళు రాలేదు, రన్నింగ్ వచ్చేసింది. శారీ చూసుకుంటే ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్రైస్ కూడా చూసుకుంటే మంచి రీజనబుల్ ప్రైస్లో మన వరడ ఫ్యాషన్ అనేది మీకు అందిస్తుంది. చూడండి, మనకి శారీ మీద వచ్చేసి బార్డరు మనకి light green colour, sorry, cream colour వచ్చేసింది. క్రీమ్ అండ్ నేవీ బ్లూ బేసిక్లో శారీ వస్తుంది. మనకి చూసుకుంటే టూ సైడ్స్ మంచి చిన్న బార్డర్ వచ్చింది. ఇది మనం వన్ సైడ్ పెట్టుకున్నా, మనకి ప్లేట్స్ పెట్టుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూడండి, మనం ఎలా వేర్ చేస్తే అలా ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్లు మాత్రం ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. బ్లౌజ్ విషయానికి వస్తే చూడండి, బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఎంత బాగుంది బ్లౌజ్ అయితే, 1 మీటర్ వస్తుంది. సో మన వరడ ఫ్యాషన్ అనేది మీకు సిఓడి ఆప్షన్ ఉంటుంది. ఒక డిజైన్ కాకపోతే ఇంకొక డిజైన్, ఇంకొక డిజైన్ కాకపోతే ఇంకొక డిజైన్, అట్లా చాలా ఉన్నాయండి. ఇందులో వచ్చేసి మనకి డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ చాలా ఉన్నాయి. అసలు క్లాత్ అయితే మీకు వీడియోలో తెలియదు, బట్ నేను లైవ్లో పట్టుకున్నాను కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఎందుకంటే డైలీ వేర్లో ఇప్పుడు వచ్చి సమ్మర్ కదా మనకు, సమ్మర్లో కొంతమంది కాటన్ కట్టరు, అందరు కాటన్ కట్టరు. సో కాటన్ వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా డైలీ వేర్ చూసుకోండి, చాలా బాగుందండి. ఓవరాల్ శారీ చూసుకుంటే డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది. మీకు వీడియోలో కలర్ ఇలా కనిపిస్తుందో డైరెక్ట్గా కూడా అలానే ఉంటుంది. అండ్ మీరు ఏదైతే చూసి మీరు సెలెక్షన్ చేసుకున్నారో 110% అదే పంపిస్తామండి. ఎందుకంటే అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది వచ్చేసి సెకండ్ డిజైను. మీకు ఏ డిజైన్ కావాలనో ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మేడం ఈ డిజైన్ కావాలి అనండి, ఆ డిజైన్ పంపిస్తాం. 5,000తో బిల్ చేయాలా, 10,000తో బిల్ చేయాలా, ఏం పర్లేదు చేసుకోవచ్చు. 5,000తో చేసుకోవచ్చు, 10,000తో చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ మన వరడ ఫ్యాషన్లో సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మీరు అందులో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మన వరడ ఫ్యాషన్ అనేది బెస్ట్ కాబట్టి. ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, ఇందులో జస్ట్ శాంపిల్సే చూపిస్తున్నాను. శాంపిల్స్ కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నాకైతే చాలా స్పెషల్లీ చాలా నచ్చిందండి క్లాత్. ఎందుకంటే మనం వేర్ చేస్తే డైలీ వేర్లా ఉంటుంది, మనం కంఫర్ట్గా ఫీల్ అవుతాం. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాడీ హగ్గింగ్లా ఉంటుంది. అంత మంచి క్వాలిటీ అండి ఇది. సో ఇంత మంచి క్వాలిటీ మీరు మిస్ చేసుకోవద్దని అంటే ఏం చేయాలో తెలుసుగా. ఇంకేం చేయాలి? వీడియోలో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ కింద నెంబర్ ఉందో వెంటనే కాల్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you so much.